ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని డిఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన డిఎస్పీ రాజగోపాల్ రెడ్డి బదిలీ సన్మాన సభ నాయుడుపేట మొదటి డివిజన్లో మొదటి డిఎస్పీగా పనిచేసిన ఘనత రాజగోపాల్ రెడ్డికి చెందుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డివిజన్లోని సూళ్లూరుపేట ట్రైనింగ్ డిఎస్పీ, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది. అనంతరం డిఎస్పీ రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, నా విధి నిర్వహణలో నాకు సహాయ సహకారాలు అందించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, నేను ఎక్కడ పనిచేసినా పై అధికారుల నుండి కింది స్థాయి అధికారుల వరకు అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు తీసుకున్నాను తప్ప ఏ రోజు నా ఉద్యోగం రీత్యా సొంత నిర్ణయాలు తీసుకోలేదని, దీనివల్ల ప్రజలకు మంచే జరిగింది తప్ప ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా నిర్ణయాలు తీసుకోలేదని ఆయన తెలియజేశారు. చిత్తూరుకు బదిలీ అవడంతో మీతో కలిసి పనిచేసే అవకాశం దూరమైంది తప్ప మీతో పనిచేయడం ఎంతో సంతోషతగిన విషయమని ఆయన సిబ్బందిని కొనియాడారు.
నెక్స్ట్ హయ్యర్ ఉన్న ప్లేసెస్లో కూడా మీరు మంచిగా ఇక్కడ సక్సెస్ అయినట్టే అవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాను sir. Sir, wish you all the best.
సార్ని ఐఓగా కాకుండా సిసిఎస్ దిశ డిఎస్పి గారిని అపాయింట్ చేశారు. అయినప్పటికీ కూడా దానిలో ప్రతి పని కూడా సారే చేశారు.
గురించి విన్నా మంచిగా ఉండదు అని, కానీ వాస్తవంగా నేను సార్ దగ్గరికి వచ్చి అంటే రావడంతోనే తెలిసిపోతుంది. వచ్చి రిపోర్ట్ చేసి
మొదలుకొని ఉమెన్ పీసీ మొదలుకొని ఆఫీసర్లు మొదలుకొని చాలా వరకు నాకు ఏ పని లేకుండా ఇంతవరకు ఒక అడిషనల్ ఎస్పీ కానీ ఒక డిఎస్పీ కానీ ఎంక్వైరీకి రాలేదు. ఒక్క ఎస్పీ కూడా ఒక మాట అనలేదు. ఏది పట్టినా సేబాస్ సార్ సేబాస్ అని అంటే చేపిస్తారు. నేను ఎక్కడో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని ఫోన్లో మాట్లాడితే మీరు ఫీల్డ్ లేకపోయి మీరు చేయకపోతే అది పని కాదు. అందుకనే మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటానని చెప్పుకుంటున్నా. ఇప్పుడు ఈ జన్మలో ఎటు తీర్చుకోలేను, వచ్చే జన్మలో తీర్చుకుంటా. నెక్స్ట్ నాకు అత్యంత సంతృప్తి ఇచ్చిన సబ్ డివిజన్ ఏది వర్క్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేశాం. సెన్సేషనల్ కేసెస్ కూడా తగిలాయి. నీకు స్టేట్ లెవెల్ మహిళా కమిషన్ చైర్మన్లు కూడా వచ్చారు. ఎక్కడే కానీ పొలిటికల్ వేలో సరే ఒక ఎమ్మెల్యేతో కానీ, ఒక మినిస్టర్తో కానీ, ఒక డీజీపీతో కానీ, ఒక ప్రెస్తో కానీ ఎక్కడ కూడా విమర్శలకు తావివ్వకుండా మనం చాలా జాగ్రత్తగా భయంతో చేసుకున్నాం. ఇంత పెద్ద హైవే అన్నీ పోతూ ఉంటాయి, కానీ ఎక్కడే కానీ మీ సహకారంతో నేను అప్పుడప్పుడు చెప్పేవాడిని, ఎక్కడే కానీ మేజర్ అలిగేషన్స్ లేకుండా అది నీ కానిస్టేబుల్ ఇట్లా కొట్టి లాక్కున్నాడు, నీ ఎస్ఐ ఇట్లా కొట్టి లాక్కున్నాడు, ఇంత డబ్బు వసూలు చేశాడు అనేది కూడా ఎక్కడా లేకుండా నాకు సహకరించారు. నేను అప్పుడప్పుడు చెప్పిన మాట అంతా విన్నారు. ముఖ్యంగా బై ఎలక్షన్, ఎంత బై ఎలక్షన్ అంటే ఎవరు ఫేస్ ఎవరికి రాదు కూడా ఆ రూల్. ఎంతమంది మినిస్టర్లంతా ఇక్కడే, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు దరిదాపు 200 మంది, ప్రజెంట్ ఎమ్మెల్యేలు 175 మందిలో 100 మంది వచ్చారు, 100 మంది ప్రతిపక్ష నాయకులు వచ్చారు, మినిస్టర్లు దరిదాపు అందరూ వచ్చారు. ఒక నెల క్యాంపెయిన్ చేశారు ఎంపీ బై ఎలక్షన్. ఇక్కడే కానీ చిన్న రిమార్క్ లేకుండా మీ సహకారంతో ఎలక్షన్ కంప్లీట్ చేశాం. ఇప్పుడు తిరుపతిలో చూడు ఎంత అగ్ని మండుతూ ఉంది ఎలక్షన్ కేసెస్. మనం ఎంత ప్రశాంతంగా కూర్చున్నామంటే అది మీ అందరి సహకారమే. నేను
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.